పురుడు కాబట్టి పట్టం మీది ప్రజలందరూ మన ఇంటికాడనే భోంచేస్తారు కావచ్చు. ఆటలు ఏ పాటికి వస్తున్నావు నాన్న?
ఊరంతా మంది వచ్చిర్రు కాబట్టి ముప్పై రెండు ఏటలు కొత్తన్న రాజు బిడ్డ పురుడంటే ఘనంగా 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 ఉండాలి.
ముప్పై ఒక్క ఆటలు, బీబీడి బత్తాల బియ్యం ఆ పాటు.
పన్నెండు క్వింటళ్ళు పన్నెండు క్వింటళ్ళు.
నానా నానా పేరు పెట్టేందుకు బట్టు బామల్లకు ఏమన్నా బటువులు దానం చేస్తారనుకున్నావా?
ఒక్కొక్క బ్రాహ్మణయ్యకు పది పది తులాల బటువిత్తన్న. అట్లా నూట ఒక్క మందికి ఇస్తున్న పో రాజు బిడ్డ పురుడంటే ఘనంగా ఉండాలి.
ఒక్కొక్క భావనయ్యకు పది పది తులాల బంగారం నూటొక్క మందికి, ముప్పై రెండు ఆటలు, పన్నెండు క్వింటల్ల బియ్యం. నీకగ్గిదలగరా నిన్న అవునరకరా మిండెడు సంపాదించిండు మిఠాయి పొట్లం అనుకున్నావురా ఉన్నదంత మందికి దానం చేసేందుకు. ఆ ముండ పుట్టంగానే ఇవల్ల ఈ రోజు ఇరవై ఒక్క రోజు నాడు గిన్ని రకాల ఖర్చు అవుతుందంటే రేపు రేపటికల్లా అది పెరుగుతే ఎంత ఖర్చురా, అది పెద్దదైతే ఎంత ఖర్చురా, దానికి లగ్గానికి ఎంత ఖర్చు, దానికి ముట్టబోటోళ్ళకి ఎంత ఖర్చురా నాయన్నా. నీకు కనబుద్ధి అయితే నా తోడ తమ్ముణ్ణి గననుంటివి. రేపటికల్లా నా దగ్గరికి ఎవడన్నా లొల్లిక మాననేమో అంటుండేవారు అని వాడు అడ్డం తిరిగేటోడు. ఆ దిక్కు వల్ల ముండను నువ్వు కనేవు లాభము, కనకేము లాభము.
శివ శివ
ముసలితనాన దిక్కుమల్ల ముండకొడుక బిడ్డని కన్నాని నాతోటి చెప్పేటందుకు నీకు సిగ్గెత్తలేదు నానా. నా పెళ్ళం కనపోవును, నా పెళ్ళం పెంచపోవును, నా పెళ్ళం అని కన్నీరెక్కలే రామ రామ, ఏ ఎందుకు పుట్టలే రామ రామ, గిద గిద రోజు పెట్టేరా ఓరి ఎవరన్నా ఇందా నాయనా. తలకారి ముండ కొడుక బట్టుకారి ముండ కొడుక ముసలితనాన దసరకు కొత్త రైట్ అన్నట్టు ఈ వయసు లోపల నువ్వు బిడ్డను అంటావురా. రే ఎల్లవు ఎల్లావు బయటకెళ్ళావు, నువ్వు ఎల్లవు ఎల్లావు బయటకెళ్ళావు. ఓరి ఎడబడ్డ వారివి, ఎడదిన్న వారివి, ఎద్దోల తినుకుంటా మొద్దోల పరిచి ఇవలకి రోజులో ఇద్దరెత్తగంటవు ఎల్లవు ఎల్లావు నువ్వు బయటకెళ్ళావు. రేయ్ నీ కగ్గిదలుగా నిన్న ఉనరక లేకిడి బాడకావు. మేము కంటే నా మనవడో నా మనవరాలో అని ఎత్తుకునే వయసు ఇప్పుడు నువ్వు అనుకుంటే మా చేతిలో పెడతావురా, ఇప్పుడు కదా పురుడుకు నన్ను రమ్మంటావురా. దానికి గిదాలుగా అమ్ముండ ఉట్టంగానే గన్ని మింగుతుంది, రేపటికల్లా ఎన్ని మింగుతుందో ఏం కథను తలుసుకుంటే పిస పిస పిసలు ఎత్తుంది, కడుపు మురుగుతుంది.
నాది కాకపోతే ఎవరిది? నువ్వు నా దిక్కు మాట్లాడు కథ అయిపోయేదాకా, లేకపోతే నీ పింఛను ఏమి లేకుండా కడి చేపిస్తా.
ఓరే కొడకా వల్లాల రాజా,
ఏంది
నీ తోడ చెల్లె పుట్టిందంటే కొడకా నువ్వు సంబరపడతావనుకున్నారా నాన్న,
ఇంకా?
నువ్వు సంతోషపడతావనుకున్న కొడుకు ఊరికొచ్చి ఎందుకు కన్నావు చెల్లెను అరవై ఏళ్ళ వయసు కానీ నీ ఏనగంత పాదమైన మీద పెడితే కొడకా నీ తండ్రి నాని చూడకుంటా కొడుకు గిద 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 ఊరికొచ్చి కొడకా నన్ను కొడతన్నవా నాన్న. ఊరి కొడకా వల్లాల రాజా, నీ తోడ చెల్లెలు కోటి నోములు నోమి కొడక, మేము కొల్లారు బళ్ళు కట్టి మేము మునగరాని గుండవల మునిగి కొడుకో, మేము చెయ్యరాని పూజ చేసి కొడక నీ తోడగనుకున్నాము రా నాన్న. కాశీదాకా నోమి కొడక కాశీల కై ముద్ద కలిపి ఢిల్లీ దాకా నోమి కొడక ఢిల్లీలాడి స్తంభం ఎత్తి నాన్న నీ తోడ నేను కనుకుంటిరా కొడక.
నిన్ను నేను కనవన్నా అనరా, నిన్ను నేను కనవన్నా అవురా దిక్కు వల్లే ముండ కొడుక. కన్నంక సాధబుద్ధి కాకపోతే కరణారం పెద్ద గట్టేరు మీద వారేసి రానుంటివి, లేను లెత్తకపోయి సాదుకుందురు. కంటవు పెంచుతావు సాత్తవు సవరిస్తావు, ఏదన్నా పంచాయతీ అయితే మందిర పెట్టి నీకేం తక్కువ చేసినవురో, నీకు భూములు కొన్నవురో, నీకు జాగలు కొన్నవురో, ఎవడు కొనమన్నాడు, ఎవడు సంపాదించమన్నాడు? లగ్గమైనాక నేను నా పిల్ల మత్తయ్య కట్టపడి సంపాదించుకుందాము. ఓ
కొడకా ఎల్లకా తీరు మాట నీ నోటికి ఎట్లా వస్తుందిరా నాన్న. అయ్యో కొడక రారా కన్న కొడక రామ రామ, అయ్యో కొడక రారా కన్న కొడక రామ రామ, కొడక నీ కాళ్ళు రామ రామ,
ఏయ్ గిరాలుగా
నీ బందా బాచను రామ రామ, తండ్రి నాని చూడకుండా రామ రామ, నన్ను కాలెత్తి తంతవారా రామ రామ, కొడక వల్లాల రాజా
ఏంది?
మరి పిల్లవ రాకిడి కడితే పిల్ల కాలు వస్తారు.
లమ్మకు పొడుసుడు లేందా చేస్తారు. ఆ మంచిగానడా మంచిగానడా ఓ మొక్కుతా. నా పిల్లవైన ఆడిదే, నా చెల్లైనా ఆడిదే. నా పిల్లం నా ఇష్టం నూటొక్కసారి మొక్కుతా. అయినా పిల్లంకాళ్ళు పట్టంది మొగోనికి తెల్లారేది.
రామ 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 రామ, ఐదేళ్ళ పొక్కనాడు.
రామ రామ. ఐదేళ్ళకొక్కనాడు కొడుకు శంకరు కొడుకల పరమన్న వచ్చినాడు కొడక.
అయితే
చెల్లే ఏ ఊరి కాడున్నా ఏ పల్లె కాడున్నా చక్కెర పట్టుకొచ్చి కుడుకలు పట్టుకొచ్చి నేను అంటే చక్కెర పోసి అన్నను చల్లగుండా నన్ను దీవెన పెడుతుందిరా.
బల్లిపావులో ఉంటాయి ముత్యమంతా కుడుకలు. అవింటి చక్కెర పట్టుకుని వచ్చి ఆ చక్కెర ఎక్కడ మళ్ళీ నా ఇంట్లోదే నా ఇంట్లోదే చక్కెర పట్టి అద్దో అద్దో రంగ పట్టురా అన్న పట్టు, నువ్వు మునుపటి లెక్క బుక్తలేవురా అనుకుంటూ నోరు నింపుతారు. మూడు వెయ్యిల్ది ఐదు వెయ్యిల్ది చీరతో పీకుతారు. అదే నా అన్నగాడు మంచిగుండా అన్నని రాకెట్ అంటారు. అత్తగారింటి కంచెలు రాంగ ఓ పత్తులాలు ఓ తొమ్మిది తులాలు బంగారం తోటి రాకెట్ రాకెట్ తీసుకొచ్చి నా చేతికి కడితే నేను చెడిపోతానా? అక్కంచెలు ఐదు రూపాయల రాకెట్ పట్టుకొస్తారు, ఐదు వందల చీరతో పీకుతారు.
మరి నీ కోవలు పోతారా?
అక్కంచెలు రాగానేమో చిన్న చిన్న, ఇక్కంచెలు వంట వంగనేమో పెద్ద పెద్ద ఉంటుందా నా గొప్ప గిరాలుగా. అదేంద్ర నాకు చక్కెర కుడుకలు పోసేది? మా మరదలు వస్తుంది నాకు చక్కెర కుడుకలు
పొద్దుగాలే పోతుంది ఉడుకుడుకు దోశ పట్టుకొని చావు నీ పాటి.
వస్తుందా?
రామ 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 రామ. కొడకా వల్లాల రాజా, కోటి నోములు నోమి కొడక కొల్లారు బండ్లు కట్టి చెల్లెలు కన్నావంటే ఎందుకు కన్నావు అన్న మాట నీ నోటికి వస్తుందా?
ఏంది రాదా?
ఏ ఇంటికైనా ఆడవిల్ల ఉండండి అంటారు కొడక. ఆడవిల్లలే నిల్లు అమావాస్య చీకటిరా కొడక. రేపటి కళ్ళను పేరు కచ్చి కీర్తి కచ్చి నువ్వు తప్పనా కొత్త ఇల్లు కట్టుకుంటే అది కడప పెట్టే ఆడవిల్ల రామ రామ. ఎవరి ఇల్లు కట్టుకున్నా గాని అడవిల్ల కడప పెట్టండి అంటారు కొడక. మంగళార్తి పట్టి ముందు నడిచేది ఆడవిల్ల రా నాయనా.
ఆ పుంజక్క రాబోతే వెళ్ళదారా, మా అత్త లేదారా, మా అత్త పెడుతుంది కడుపు, మా అత్త పడుతుంది మంగళారతి.
శివ శివ.
మంగళారతి ఎవరు పడతారా?
మా పిల్ల పిల్లం రాకెట్ కట్టలే, ఎవడ అల్ల పని లేదు సపరేట్.
గట్లగా నువ్వు అత్తని కడప పెట్టమను, మామను మంగళారతి పట్టుమను.
అంటూ అంట మా సడ్డ గురికి బియ్యం పోతా నీకు అవసరం అలా కొంచెం. అమ్మా
అరరరరరరరరరే కొడక, లోకం నవ్వే కాలం వచ్చింది కొడుకు. లోకమేమనుకుంటారు చూసినవా? పేరుగల్ల సంసారం పేరట్టగలుగుతుంది. రాజు మాట కొడుకింట లేడంటే కొడుక నాకు నామకీర్తి అవుతుందిరా.
అత్తకు పుట్టినట కోడలు పుట్టలేదట, అత్తకు పుట్టినట కోడలు పుట్టలేదంటే నా పిల్లం ఏమన్నా కానీ అత్త నలుగురు ఉన్న కాడ నలుగురులో బతుకు కాదా?
ఊరి కొడుకు
ఏకే పాడకావు వాందైతో సాలు నాదైతో సాలు అని సాలు
గంత మాట అనకు కొడక, అప్పుడో ఇప్పుడో మేము కాలం చేసేటట్టున్నావురా.
మరి ఇప్పుడు బిడ్డ అవసరం ఆరా నీకు? ఇప్పుడు ఇప్పుడు
ఓరి కొడక
వాళ్ళకు భగవంతుడు ఇచ్చిండు, మీరు పూజలు కట్టుంది.
మరి మాకెప్పుడు ఇస్తారా? మేమే దేవుని గుళ్ళ మన అవసరం, మాకెందుకు ఇస్తలేరురా?
నువ్వు గంత మాట అనకు కొడక, మేము మేము కాలం చేసినాక కొడక గా చెల్లెనే నువ్వు బిడ్డలు కోరి సాదుకోరా.
నోరు ఆగో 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 చూసుకో. చెల్లె చెల్లె బిడ్డ అయితే అదుల్లా ఎన్ని రోజులకున్నా కానీ నన్ను నా పెళ్ళాన్ని అన్న వదినే అంటది కానీ మమ్మీ అని దాన్ని అంటది అంటే అగో నీకు రేషం బాగా వస్తుంది వాయి. నువ్వు ఇప్పుడే గిట్లున్నావు, నువ్వు తాతను ఎంత కోసగొచ్చుకున్నావో
రామ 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 రామ. ఓరి కొడక బల్లాల రాజా, నిన్ను చూసి లోకం నేర్చుకునేటట్టున్నారు నానా.
ఏంది? నా సడ్డకులు ఊళ్ళో ఇద్దరు అన్ను ఉంటారు.
కొడక గంత మాట అనకు నాయనా, గా రాదాట రాజు కొడుకు అత్తలేడాట పురుడు కంటే.
రాను
ఓరి కొడక లోకానికి కర్తరా, గా రాజు కొడుకు రాలేదంటే నాకు నామకీర్తి అవుతుంది రా నాయనా.
నేను అయ్యో లొట్టి మీద కాకోలే త్వరల పైడి కంటోలే చెవు కోసిన మాకు ఎందుకు ఎడుతున్నారు? ఎవరు చచ్చిపోయినా ఎడుతున్నారు కొంపల?
కొడుకు చచ్చిపోయినా నేర్తున్నావు ఏంది?
మంచిగా నోరు నిండా ముఖం చూసుకుని మంచిగా
మరి పోతేందా?
నేను వచ్చేటోన్ని కాదు, చెల్లెకు పేరు పెట్టేటోన్ని కాదు, నన్ను కాదని నువ్వు చెల్లె పురుడు ఎట్లా చేస్తావో, మందికి అన్న సంతార్పణ ఎట్లా పెడతావో, వచ్చిన భావనలకు బట్టులు ఎత్తెత్తావో, సుత్తపో నడువు బాడుకోవు సుత్తపో. నీ కగ్గిదాలుగా నేర్చుకున్నారు. ఇంట్లో ముసలోళ్ళందరికీ ఇత్తనేనుల్లా. కొడుకు కోడలు సినిమా పోతే ఓర్వరు, బండి మీద పోతే ఓర్వరు, ఆయన బట్ట కడితే ఓర్వరు, ఆయన తిండి తింటే ఓర్వరు. ఇలా దవడలు దగ్గర దగ్గర గోస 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 పుచ్చుకుంటారు కొడుకులకు. అయ్యో మాలు పెద్దదే పో మాలు, నేను నా పిల్లల్ని కట్టబడి సంపాదించుకోపోదు మళ్ళా. కార పైన పొక్కల పైన అంటే పోపుల పొక్కల పైన మేము రాజులము. నేను ఇదిగో దీని మొఖం చూడు, గిది గిదిగా పనిపోతుందా దీని
కొడక అది కా పనికి పోదు, అది ఏ పనికి పోదా అంటే అది పతాకం పవుతూ బ్యాగులకు జిప్పులేస్తుంది.
ఏపది
మరి వీడే పనికి పోతాడు?
అంటే అది అట్లా అది బ్యాగులకు జిప్పులేస్తే నేనేం చేస్తారా? వాయిదా కురిసెలు అమ్ముకుంటావు, వాయిదా కురిసెలు అమ్ముతావు అంట నేను.
నువ్వు
ఏ అన్న నువ్వు కట్టాలంటే ఆగో ఇనుప సామాను బోర్లు అమ్ముతారు.
బోల్ ఆపుతాడు.
దేవుడు
దేవుడు
భార్య వేడిగా వచ్చినాడా
భార్య వేడి కల్లా వచ్చినాడా?
బావరాయ చిన్నదానా నా భార్య
ఏమిటయ్య ప్రాణనాథ ఓ నాథా, ఓ నాథ ప్రాణేశ్వర,
భామాదేవి
ఇవాళ దినము లోపల నాదో మన బిడ్డ పురుడున్నదయ్యా, మన కొడుకును తోలుకొని వస్తానన్నావు, మన కోడలు తీసుకొని వస్తానన్నావు నాదా, ఒక్కనే వస్తున్నావయ్యా, మన కొడుకల్ల ఏడ ఉండే ఓ నాదా,
అదే శివ శివ
అయ్యా మన కొడుకు ఏడు నాదా ఓ నాదా.
నా బామరావు చిన్నదానా నా భార్య, నా పాపగారి నోరుతోటి ఓ బామా,
కొడుకేడయ్యా?
నేను ఏమంటే చెప్పవాలే నా భార్య. అలలలలలలలలనో. బామా, ఎల్ల చెల్లె పుట్టిందో అంటే చేన్ల సేదు బీరకాయ పుట్టినట్టు సేదు బీరకాయ చెట్టు ఉండద్దని మొదలు లేకుండా కోసి అవతల వారేస్తారు అనుకుంటే మన బిడ్డ మీద మన కొడుకు ఎలలేని కోపం ఉన్నదని నా భార్యతో చెప్తే నా భార్య ఉంటుందో ఊరి పెట్టుకుని సత్తదో. దేవి అన్నాడు అదే గడియలోపల బామా, ఇవల్ల ఈరోజు ఇద్దరాలు మొగలు కొత్త బట్టలు కొనుక్కొని తడి పెడి తడి పెడతాను వేసి తప్పకుండా చెల్లె పురుడు కాడి కత్తము నారా, ఈ ముచ్చటమకిప్పుడే తెలిసింది అన్నాడు మన కొడుకు అన్నడని ఎగదూడు భార్యతోటి రాజ్యాన యువరాజు అబద్ధం ఆడుతున్నాడో. అబద్ధం ఎందుకు ఆడుతున్నాడంటే ఎల్లున్న కోపం రేపుంటదా, రేపున్న కోపం ఎల్లుండి ఉంటదా? తప్పకుండా రేపటికల్లా నా కొడుకుకు నా బిడ్డ మీద ఉన్న కోపం తగ్గుతుంది కావచ్చు, గప్పుడన్నా నా బిడ్డను దగ్గరికి తీస్తాడు కావచ్చు అని మదిలో పెట్టుకున్నాడు రాజ్యాన యువరాజు. బామ వాళ్ళు కొత్త బట్టలు కొనుక్కొని ఇతడు పెడతాడు పెడతాను వేసి బట్టలు వేసుకుని వస్తారట దేవి అని తీరు మాటలు చెప్పంగానే నమ్మి అదే గడియ లోపల తండ్రి వచ్చిన భావనలు అంటున్నారు. అగదూడు ముహూర్తం పోతే దొరకని తండ్రి, కానీ కానీ పేరు పెట్టండి అని అదే గడియ లోపల అగదూడు ఆడివిల్లకు ఏనాడైతే తడి పెడితే పెడతానం చేసి బట్టు బట్టలు ఇంపి పొత్తులు వరిసి పొత్తులలో ఆ బిడ్డను వంట పెడుతున్నారు. పట్టం మీది ప్రజలందరూ చూడంగా అర్జన గిరిజన సాలా సాకలి తెలుగు సబ్బండ వర్ణము కళ్ళ చూడంగా పొడిసే పొత్తుకు వంకున్నది కానీ తండ్రి నీ బిడ్డకు వడి వంక లేకుంటున్నదయ్యా. మెలిగే తీయకు వంకున్నది కానీ తండ్రి నీ బిడ్డకు వడి వంక లేకుంటున్నది తండ్రి, నీ బిడ్డ పేరు పెట్టే భాగ్యం మాకు దక్కింది. ఇంపుతోడి పుట్టింది సబ్బండ వర్ణము చూడంగా ఆగో ఇంద్రావతి దేవంట పేరు పెడుతున్నారు. రామ రామ ఆడవిల్ల ఇంద్రావతి దేవని పేరు పెట్టిరే. ఓ నిజంగా నా తల్లులాలా వెనకటి కాలాన పేర్లంటే పేర్లే ఉండు, దేవుళ్ళ పేరు కలిసికట్టు మానవుల పేర్లు ఎట్లా? ఆగో తిరుపతి ఎంకన్నున్నట్టయితే పిల్లగల్ల పేరు తిరుపతి అని పెట్టుకుందురు. దేవులాడ రాజన్న ఉన్నట్టయితే పిల్లగని పేరు రాజన్న అని పెట్టుకుందురు. మల్లన్న పేరున్నట్టయితే ఇంటిలో కూడా కొడుకు పుడితే మల్లయ్య అని పేరు పెట్టుకుందురు. నాలుగక్షరాల పేర్లు బంద్ అయిపోయినాయి, మూడక్షరాల పేర్లు బంద్ అయిపోయినాయి. లేటెస్ట్ వచ్చిర్రు కొత్తగా పింకీ, బన్నీ, చింటూ, టామీ.
ఏం పేర్లు? టామీ,
కుక్కలకు పెట్టే పేర్లు తీసుకొచ్చి పిల్లగళ్ళకు పెడుతుంది లోకము. ఆవుల దాదుర్రు అంటే అందరు కుక్కలు దాస్తున్నారు. ఉన్నిల్లంతా కుక్కల దొడ్డి అవుతున్నది. అయ్యో పిల్లగల్ల పేరేదోడు రమరామో ఓరి అడవిల్ల ఇంద్రవతి, ఆడవిల్ల ఇంద్రవతి దేవని ఏనాడైతే కన్నబిడ్డ పేరు పెట్టిండ్రో పట్ట మీది ప్రజలందరూ చప్పట్లు కొట్టుకుంటూ సంబరపడుతున్నారట. నవగాయ పిండి వంటలతోటి భోజనాలు ఏర్పాటు చేస్తుంటే పట్ట మీది ప్రజలందరూ కడుపు నిండా తింటున్నారట. దీవించి దివరాతి పెట్టుకుంటే లోకమందరూ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతున్నారు. అగ చూడు, లోగిళ్ళ లోపటున్నది రాజ్యాల యువరాజు బల్లాని మహారాజు అనుకుంటున్నాడు. ఇప్పుడు ఆ పురుడు కాడికి రమ్మని మా నాన్న, నేను రానే రాను రాని మా నాన్నతోటి గరిగట్టిగా చెట్టుకు కాటు పెట్టినట్టు మొండి మాట మాట్లాడినా. మరి ఒకవేళ నాకు తెలవకుంటే ఎవరన్నా దాసోళ్ళు గిట్ల పోయినా పెళ్ళముతోటి అయ్యో భాగ్యవతి నువ్వు ఇక్కడున్నావు, నీ ఆడిబిడ్డ పురుడైతుంది, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు నడువు అని గిట్ల అన్నారనుకో, నా పెళ్ళానికి పెళ్లికి పారంటాల తిరుగుడు అంటే ఎలలేని సంబురం. అందుకని దాసోళ్ళ కంటే ముందుగా నేనే పోతా. బామా ఇవల్ల ఈ రోజు నా చెల్లె పురుడు పోవద్దు అని గరిగట్టిగా మాట మాట్లాడినా భార్యకు బుద్ధిగానని చెప్పుకుంటానా అని. ఆగో భార్య ఉన్న రంగుల మాలు కత్తున్నాడు బల్లారి రాజు. ఆగో మల్లెరు మల్లెరు మల్లెరో రాజు మల్లె మల్లెరో మల్లెరు మల్లెరో మల్లెరో రాజు మల్లె మల్లెరో. రాజ్యాల యువరాజు అంతంత రంగాలు వంద కోటి రంగాలు మెండైన భూములు మేలింగ పర్వతాలు దాటుకుంటా అయ్యో అడిగల్లిగా రాదు రామా దేవా. ఏయ్ రాజు ఎడబోత ఉన్నాడే రామా దేవా. భార్యున్న భవనాలకి ఏనాడు.
వచ్చిండు రాజు. అయ్యయ్యో రే బామర దయగల్ల బామర
మళ్ళా వాని అయ్యయ్యో రే బాబరా దయ
బామర సేవగల్ల బామర.
దయగల్లా బాబరా సేవగల్లా బాబరా.
బుజ్జి నానే కన్నలు ఆహా అంటే అయిపోయానా? కన్నలు బంగారు చిట్టి, నా వరాల సంచి, నా ముత్యాల మూట, నా అవుటపు షైను, నా పెద్ద గొలుసు, నా మస్కిట్ బిస్కెట్ బిల్ల, నా రవకుచ్చుల పేరు గోవా గోరింకతో ఆడింది బొమ్మలాట. నన్ను ప్రేమించానన్న మాట కలలైనా చెప్పురనేస్తాం. లంజ ఎన్ని కుయ్యవనమేమురా? ఏయ్
ఏయ్
అయ్యో నువ్వేనా
హాయ్ బాబే,
మరి వాళ్ళు అనుకున్నావా?
నీకు అవసరం ఆరా? అంటే ఎవరనుకున్నావు అంటే నేనేనప్పుడు ఇంకెవడ నత్తున్నారా?
కాదు మరి, కాదు మరి గొడ్డలు అమ్మటోడికి ఇట్లా కావచ్చు.
మనిషి?
దేవి
ఏయ్
అవన్నీ కథలు ఈడ కలవాయి కానీ నడు,
ఇట్రా ఒకసారి ఇంట్లోకి రా, ఇంట్లోకి రా.
నేను రాను.
ఈ ఫ్యాన్ నడతలేదు ఇట్రాయే.
ఏందర్రా బాడుకావు నీ గడ్డ తిరిగింది?
ఏం గడ్డ?
ఆ ఈడికి ఇరవై ఏళ్ళ పొద్దు అవుతుంది బాడుకావు నీ పంక శీలం బట్టి.
ఏయ్
నీ పంక కన్నా కనుకే పంక నయం జర సప్పుడు వస్తుంది కానీ గాడుపు అయితే మత్తుగా వస్తుంది.
ఇది ఏమొచ్చినా రోడ్డు పొట్టి వచ్చినట్టు.
ఏంది
ఏయ్ దొరుకుతలేదు.
అవన్నీ కలవనే కలవది. ఇయ్యాల
నీకు ఒక వార్త తీసుకొచ్చినారా?
శుభవార్తనా?
శుభవార్త.
నీ అంటలేనా నా ఇల్లు ముంచుతందుకే ఉన్నాడు వీడు.
ఏమైంది?
శుభవార్త చెప్తే నేను చెప్పాలి కానీ మాందాతగా అన్నట్టు నువ్వు గంటవా ఏంది?
అయ్యో రాముడు, శుభవార్త అంటే కనుడేనా?
అవు ఇక మనకు ఉత్తరు.
ఇచ్చిదాన్ని అది కాదు.
ఇక నేను ఎట్లా ఆశ చంపుకున్నా కానీ
నువ్వు చంపుకుని కాదే, నేనే చంపుకున్నానే రాముడు.
నువ్వు చంపుకుంటే నేను చంపుకుంటా అనరా?
ఏ వాడు చంపుకున్నాక నువ్వేం చేస్తావే? వాడు చంపుకున్నాక నువ్వేం చేస్తావు?
ఆధార్ కార్డు ఫ్రీ అయింది, ఆధార్ కార్డు పట్టుకొని ఏడికన్నా పోయి కనకత్తది.
ఏయ్
ఏడికన్నా అంటే డౌట్ రాదా?
ఎడిపోయి కనుక
తిరుపతి, శ్రీరంగం, ఆనంది, మానంది, కాశీ, పండలపురి, యములాడ, కొండగట్టు.
ఆ గట్ల గుళ్ళు తిరిగి భగవంతుని మెప్పించి కనుక తాను.
మరి నేనేమన్నా ఆయన తూకే లైట్ కొడతాడు, ఆయన జోలిపోకు.
మరి పోంగా కనికేం తోలుకొని పోయే మరి.
దేవి ఇట్రా ఒక ముచ్చట.
ఏందయ్యా అయ్యా మనిషి నిన్న ఉన్నాను హుషారు మీద నువ్వు ఇయ్యాలి ఏంది పిల్లి పెట్టిన కోడలు అయినవు
పిచ్చి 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 లేస్తుంది దేవి, పిచ్చి లేస్తుంది.
ఏందే?
ఇవల్ల ఈ రోజు నా తోడ చెల్లె పుట్టిందట. నా చెల్లెకు ఇరవై ఒక్క రోజు కట. ఇరవై ఒక్క రోజు నాడు పురుడాని పట్టం మీది ప్రజలందరికీ నవగాయ పిండి వంటలతోటి అన్న సంతార్పులు మోపు చేసిండు మా అయ్యా. ముప్పై రెండు ఆటలట, పన్నెండు క్వింటల్ల బియ్యమట, ఒక్కొక్క భావనయ్యకు పెయి నిండా పది పది తులాల బంగారం తోటి బటువులట, నూటొక్క మంది కట. అట్లా
ఏంది చెల్లె పుట్టిందా? ఓ బాడు కావు, ఎంత తాటిపరంగా చెప్తున్నావు? ఆడబిడ్డ నా తీరుందో నీ తీరుందో నడు నడు.
నడవయ్య, పురుడు అంటే ఎన్నో పనులుంటాయి, మనం ముందుగా పోయి చేసేది. మనకు పుట్టకున్నా కానీ మీ అవ్వకు పుట్టిర్రు, గాయనే మన బిడ్డ అనుకుందాము కాదా అవ్వ? అయితే వేచి మనకు కాకపోతే వేచి కాదా అవ్వ? మనకు పుట్టపోతే పుట్టపోతే నడు, మనం గదే బిడ్డను మన బిడ్డ అనుకుందాం. మీ అవ్వన అప్పుడో ఇప్పుడో కాలం చేస్తారు. ఇక నడువురా ఓ పాడుకావు. ఊరోళ్ళని పిలుచుకొచ్చి అన్నం పెట్టేది ఉంటది. నేను అన్నం పెడితే నువ్వు తిన్నాక ఇస్తారు తీసేస్తున్నాడు.
మరి వట్టిగానే పోతారా పురుడుకు?
ఏంటలు
వట్టికి ఎందుకు పోతాం?
మరి ఏమన్నా కొంటవారా?
దో వట్టిగా పోతాం రా, వట్టిగా పోతే ఇలువ ఉంటుంది. వదిలినట్ట అయ్యో వట్టిగా వచ్చిందంటే గసొంటోళ్ళు గిసొంటోళ్ళు ఏమంటారు? అయ్యా ఆ బీరువాల కడకు కింద పదివేలు ఉన్నాయి. మీ అమ్మకు మూడు వేల చీరే, నాకు మంచి మూడు వేల చీరే, మీ అయ్యకు రెండు వేల దోతి, మీ చెల్లెకు వెయ్యి రూపాయల డ్రెస్సు. ఇక అందరికి దేంగా నువ్వు ఉత్తగత్తవా? నువ్వు వంద రూపాయలు పెట్టుకొని రెండు రోజులు తెచ్చుకో.
అబ్బా
గంత భారీ ధర నాకెందుకే అట్టిగత్త నన్ను అనేటోడేవాడు?
అట్టిగా వచ్చిన బాడకావు నిన్ను ఎవడు చూస్తారా?
నన్ను ఎవరు చూడరు, నిన్ను కనుకైనా చూస్తారు.
ఆయన ఆయన మంది పోతన్నా
నా చెల్లె పురుడు పోవుడు అర్థం అని చెప్పేందుకు వచ్చిన
బరాబరి పోతా నేను ఊరళ్ళతో. నిన్ను ఇయ్యల నిన్ను ఇయ్యల నువ్వు దెబ్బల పాలు అవుతావురా
అంటే పెళ్ళమై మొగడిని కొడతారా?
అర్థం అంటున్నా.
చూడు.
వీడు పెళ్ళాన్ని కొడతారా?
మేము కొట్టుకున్నాక చూస్తూ తీరా వారికి ఫుల్ ఎగిరుతాం.
అవునవ్వా, ఆడబిడ్డ పురుడాట పోవన్న అద్ద.
అద్దానూరి అద్దానూరి మంచిగా ఉంటది అద్దానూరి.
మాకు పుట్టకుండా కానీ అత్తకు పుట్టిరు, ఏ భగవంతుడు సూచించిండు
నాకు ఆయన తిరుగుతుంది.
కాదవ్వా? అంటే కొడతావా?
పుష్పకట్టి అందుకొని పెట్టి పెడితే నాలుగైదు చింతకాయలు కూలయా.
అంత తెలివి ఉన్న బాడుకోవైతే వరకు నేను అనపోదురా.
గిట్ల చెప్తే నువ్వు ఎత్తింటవే అని ఆగో పెళ్ళం రెక్కలే రామ రామో.
అనువాడు. ఏయ్ పొగిడువు పొగిడువురా ఓ బాడుకోవు లంగలేదు.
ఉన్నది ఉన్నట్టే కట్టారే
మరి కొడుతున్నావు, ఊపుతున్నావురా నువ్వు.
అవసరమారా? అరే
వానికి వస్తుంది రేచం పొట్టోనికి.
రావు రాదు, షాట్కరం రావాలి నడువే.
ఏ అయిపోయింది ఆల్రెడీ.
అయితే మరి ఏం చేయమంటావు?
బాడకావు కొడితే కొట్టినోడు కాదు, ఊకుంటే ఊకున్నోడు కాదు. ఇంట్లోకి తీసుకుపోయి అటు ఇటు ఊపుతాడు కాదా అవ్వా? ఇక కొడతాడు ఇయ్యాలన్నా.
సంబరపడ్డావు నువ్వు.
నాదా నీకు లేని చెల్లెనయ్యా ఓ నాదో, నాకు ఏడ వచ్చినది ఓ నాదా.
అరే రే రే రే
పాపకార్యం ఉండకొడుకు పట్టకార్యం ఉండకొడుకు ఏడేడు మేడళ్లకు తీసుకుపోయిండు. భార్యను మారు మారు దెబ్బలు కొట్టంగానే నాదా నన్నెందుకు కొడుతన్నవా అని జోడించి దండాలు పెట్టే ఓ దేవుడో,
జోడించదన్నాడు పెట్టేమో దేవుడా,
నీకు లేని చెల్లెనయ్యా ఓ నాదా,
నీకు నేను అయ్యా.
చెల్లె నాకు ఎక్కడిది ఓనాదో తోడబుట్టిన అన్నకే లేదు అవలాల కొనుక్కొచ్చిందాన్ని నేను,
అది అది అది
నాకెందుకుంటది? నా దానికి దండం పెడతా,
ఓకే ఓకే ఓకే. ఇంతకు నువ్వు మళ్ళా గిట్ల పురుడు కాడికి పోతా అన్నావు చూడు, బరిగా బరిగిరుగు తినడు.
ఒక్కసారి ముఖం చూసేస్తా.
అబ్బా ముఖం చూసుడోటి, పేరు పెట్టుడోటి, బట్టలేసుడోటి, తాళం పోసుడోటి అవసరమా అన్నగాని
మీ అవ్వ బాధపడుతుంది అయ్యా, మీ అయ్య బాధపడతాడు. మీ అయ్య కాదు నన్ను తండ్రోలే చూసుకున్నాడు.
అవో వాడా వద్దు వద్దు, నోరు మూయి, ఇంట్లో పోతావా మళ్ళా బరిగా అందుకో అన్న.
అయ్యా నీ కాళ్ళు మొక్కుతా.
దేవిలో ముళ్ళు విరిగత్తున్నా అదే నీకు నడు
బాంచనయ్యా
పోవుడు అద్దు అంటున్నా. మీ మంచోళ్ళమా కాదా?
శకురుడు శకురుడు
అద్దంటుండు ఊకుండు అంటుంది, లేకపోతే బరిగిరుగుతావు అంటు.
బా
ఓ చిన్నుడు దిలమని జానస్తున్నాడు.
కొట్టకు, పెళ్ళాన్ని కొడితే కుక్కను పెట్టినట్టు బాడు కావు. బల్లాని
అది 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 మీకు బాడుగా వస్తుంది తప్పది బల్లా అని మళ్ళీ అంటున్నాని.
బాడు కావు బల్లాని. ఆ పాపకారి ముండ కొడుకు తను పోతలేడు, తన భార్యను మోనిత్తలేడు. ఏడేడు మేడల్లా కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఉంటుంది. అయ్యో నా ఆడబిడ్డ ముఖం చూడకపోతే. ఇప్పటికైనా అప్పటికైనా కొంతమంది ఇళ్ళల్ల వదినలు మంచోళ్ళు ఉంటే అన్నలు మాత్రమే నాడు ఒక్క చెడ్డ బాడకావులు గిసొంటోళ్ళు ఉంటారు. కొన్ని ఇళ్ళల్లా అన్నలే మంచోళ్ళు ఉంటే వదినలు మంచోళ్ళు కారు. రాఘవ రామచంద్ర నారాత పాడుగాను ఈడ అన్ననే మంచోడు కాదు, బిడ్డను చూస్తామంటే చూడనిత్తలేడు. ఆ కన్న తల్లి ఏడేడు మేడల్లో ఏడ్చుకుంటా ఉంటే ఆ కన్న తల్లి సుందరదేవి కన్న బిడ్డను పట్టుకొని పచ్చిపాలు తాను వయ్యబట్టరా, పౌరంగా తల్లి రాదబట్టరా. ఆ ఉడుకు పాలు తల్లి వయ్యబట్టరా, ఉగురంగా తల్లి రాదబట్టరా. మాట పెంచే కా కన్న బిడ్డను నోట కూడా తల్లి పెంచావంటే వారు నెల కా బిడ్డనైనా బిడ్డ తల్లి పెరుగుతున్నదమ్మా. ఏడాది కా బిడ్డనైనా బిడ్డ కూడా తల్లి పెరుగుతున్నదా. ఇంత ఇంత కా కన్న బిడ్డ బిడ్డ తల్లి పెరుగుతున్నదా. ఆట పెంచే బిడ్డను నోట పెంచుకుంటా, నోట పెంచే బిడ్డను ఆట పెంచుకుంటా. ఆడబిడ్డ సంగతి ఉండని గాని
నిద్రపోతురా?
కన్న తల్లి చూసినవా కొడుకు కొరకు చూస్తుంది కాని కొడుకు ఏనంగా వత్తలేడు. కొడుకచ్చే నేరువ కనబడతలేడు. నా కొడుకు రాకపాయే భర్త ఏమన్నాడు, బామా మన కొడుకు అత్తగారు పట్నం పోయిండు, అత్తగారు పట్నం వల్లే మన కొడుకున్నాడని చెప్పంగానే పాపకారి ముండ కొడుకు రోజులు గడిచినా కొద్ది చెల్లె మీద కోపం పెరుగుతుంది. అరే రే, నా చెల్లె నా చేతికి ఎప్పుడు దొరకాలే, నా చెల్లె నా చేతికి దొరకాలే, చెల్లె ప్రాణం తీస్తాను అన్నాడు. కానీ ఆ చెల్లె కాకి నమ్ముతలేదు, గద్దకు నమ్ముతలేదు. ఆ కన్న తల్లి అరిచేతుల బంతోలేదు ఆదుకుంటుందట. అరిచేత బంతోలే అల్లారు ముద్దుగా అట్లా సాదుకుంటుంది. సాదుకోవంగ సాదుకోవంగ రోజులు గడతన్నాయి, దినములు ఎల్లుతన్నాయి. రోజులే గడవంగ పాపకారి ముండ కొడుకు తురకరాజుల పట్నం నుంచి ఒక్క ఉత్తరం వచ్చింది. టేకు తెలంగాణ పట్నం నుంచి తెలివి కళ్ళ పిల్లగాడు మాకొక్కలు కావాలి, ముత్యాలు వరాలు కొలుసుటానికి ఒక్క పిల్లగాడు కావన్నని ఒక్క ఉత్తరం వచ్చింది. ఉత్తరాన్ని పలపల పలపల చదివిండు బల్లాల రాజు. ఉత్తరాన్ని చదివి, అబ్బా వయసునాడు సంపాదించిన